Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? గోంగూర ఎగ్గు కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. స్టవ్ ఆన్ చేసి ముకుడైతే పెట్టుకోవాలి. వేడైన తర్వాత నూనె వేసుకోవాలి. నూనె వేడిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. ఎగ్స్ వేస్తున్నా కాబట్టి ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువ పడుతుందండి. జీలకర్ర గోలిన తర్వాత ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. ఈ వీడియో మొత్తము చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్. చాలా ఈజీగా చేసి చూపిస్తాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. రెండు మిరపకాయలు అయితే కడిగి కట్ చేసి పెట్టుకోవాలండి. మిరపకాయలను అయితే వేసుకోవాలి. ఎగ్స్ అయితే మన ఇష్టం అండి, ఎన్నన్నా వేసుకోవచ్చు. నేనైతే ఒక 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఉల్లిగడ్డలు అయితే గోలనియ్యాలండి. ఈ ఆయిల్లో గోలిన తర్వాత పసుపు అయితే వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. కడిగి వేసుకోవాలండి కరివేపాకును. పసుపు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. గోంగూర పుల్లగా కావాలి కర్రీ అంటే ఎక్కువ గోంగూరని వేసుకోవాలి. పుల్లగా వద్దు అనుకుంటే తక్కువ గోంగూరని అయితే తీసుకోవాలి. నేనైతే తక్కువ తీసుకున్నానండి గోంగూరని. కడిగి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. గోంగూర తీసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. గోంగూరనైతే 4 సార్లు మంచిగా కడిగి పెట్టుకోవాలి. కడుక్కోవడం అయితే మంచిగా కడుక్కోవాలండి గోంగూరనైతే. ఉల్లిగడ్డలన్నీ ఇలా గోలియాలండి. కొద్దిగా గోలిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలండి. ఈ ఆయిల్లో అయితే ఈ ఉల్లిగడ్డలు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇవన్నీ గోలియాలండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే పచ్చివాసన పోయేంత వరకు అయితే గోలియాలి. గోంగూర ఎగ్గు కర్రీ అంటే మీలో ఎందరికీ ఇష్టమో కామెంట్ పెట్టండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. కారప్పొడి అయితే వేసుకోవాలి, సరిపడా వేసుకోవాలండి కారప్పొడి. ఈ గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కారం పొడి ఎక్కువ పడుతుందండి. ఉప్పు వేసుకోవాలి తగినంత కారము ఉప్పు వేసుకొని 3 నిమిషాలు ఇలా కలుపుకోవాలండి ఆయిల్లో అయితే. ఒక్కసారి మీరు గోంగూర ఎగ్గు కర్రీ చేసుకున్నారంటే మళ్ళా చేసుకోవాలి అనిపిస్తుందండి. అంత బాగుంటుంది ఈ గోంగూర ఎగ్గు కర్రీ అయితే. ఇలా మొత్తం 3 నిమిషాలు కలుపుకున్న తర్వాత గోంగూర అయితే వేసుకోవాలండి. ఈ గోంగూరనైతే పుంటి కూర అని పిలుస్తారండి. గోంగూర అంటారు. గోంగూర అన్న పుంటి కూర అన్న రెండు ఒకటే.
తెలంగాణ వాళ్ళు అయితే పుంటికూర అంటారండి, మేమైతే పుంటికూర అనే పిలుస్తాము. ఇప్పుడిప్పుడైతే అందరం గోంగూర అని పిలుస్తున్నాము. గోంగూర అన్న పుంటికూర అన్న ఈ రెండు ఒకటే. 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత మూత పెడుతూ తీస్తూ ఉడికించాలండి. ఈ ఆకునైతే గోంగూర ఆకునైతే ఉడికించాలి. ఉల్లిగడ్డ కూడా ఉడుకుతుందండి. ఉల్లిగడ్డ గోంగూర ఇవన్నీ మూత పెడుతూ తీస్తూ కలుపుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలండి. ఇలా మూత పెట్టుకోవాలి, పెడుతూ తీస్తూ కలుపుకోవాలి. ఇలా మొత్తము ఇలా ఉడికిన తర్వాత ఎగ్స్ అయితే వేసుకోవాలండి. ఎగ్స్ అయితే కొట్టి పోసుకోవాలి. నేనైతే 3 ఎగ్స్ తీసుకున్నానండి. 3 ఎగ్స్ అయితే కొట్టి పోస్తున్నాను. ఇలా 3 ఎగ్స్ కొట్టి పోసుకున్న తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. ఒక 3 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. 3 నిమిషాల తర్వాత మూత తీసేయాలి. తీసేసి మళ్ళీ ఇంకో సైడ్కి అయితే తిప్పుకోవాలండి. మెల్లమెల్లగా కలుపుకోవాలండి. ఇవి ఇలాంటి కర్రీస్ వండుకునేటప్పుడు అయితే మందం గిన్నెలు పెట్టుకోవాలండి. గిన్నెలు అయితే కొంచెం అడుగు బాగాన దొడ్డుగా ఉండాలి. ఎగ్స్ని అయితే ఇంకో సైడ్కి అయితే తిప్పుకోవాలండి. ఇలా మంచిగా ఉడకనియాలండి. ఎగ్గునైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తము ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందా లేదా అని ఒకసారి అయితే టేస్ట్ చేయాలండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి అయితే వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. 3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి గోంగూర ఎగ్ కర్రీ. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో, చాలా ఈజీ అండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ఒకసారి మీరు చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. గుడ్డుకి ఉప్పు కారం పులుపు పట్టిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. పులుపు అనేది ఎక్కువ వేసుకోవద్దండి, తక్కువ పులుపు వేసుకోవాలి. గోంగూర అయితే తక్కువ వేసుకోవాలి. తక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఎక్కువ వేసుకుంటే ఆరోగ్యానికి కూడా మంచిది కాదండి. బాగా పుల్లగా అయితే తినొద్దండి, హెల్త్ పరంగా అస్సలు మంచిది కాదు. తక్కువ పుల్లగా తక్కువ వేసుకోవాలండి ఈ గోంగూర అనేది. అలా వేసుకుంటేనే టేస్ట్ అనేది వస్తుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.